1980లో ఇంజనీరింగ్ కాలేజీలో OBC సీట్లు 50% ఫిల్ అయ్యేవి కావు. ఎందుకంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ లోపం వల్ల ఆయా వర్గాలు ఇంజనీరింగ్ వరకు రాలేకపోయాయి. గ్రామీణ OBC ఎస్సీలు 40% డ్రాప్ అవుట్ రేట్ ఉండేది. అదే సమయంలో Congress లీడర్షిప్లో అగ్రవర్ణాల ఆధిపత్యం ఎక్కువగా ఉండేది. నెహ్రూ, ఇందిరా హయాంలో 1970లో ఎస్సీలకు మంత్రి పోస్టులు 5% మాత్రమే. Congress రిజర్వేషన్లను టోకెన్గా ఉపయోగించింది. అసలు సామాజిక మార్పు రాలేదు అనేది అందరూ అంగీకరించే నిజం. Congress పాలనలో ఆర్టీఈ 2009 వంటి చట్టాలు వచ్చాయి. కానీ BC, SC, ఎస్టీలకు సమాన విద్య అందలేదు. 1991 సంస్కరణల తర్వాత ఆర్థిక వృద్ధి అర్బన్ ఎలైట్కు మాత్రమే సాధ్యమైంది. 2015లో ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన నివేదిక ప్రకారం SC, ఎస్టీలు జీడిపిలో 8% కాంట్రిబ్యూషన్ మాత్రమే ఇస్తున్నారు. వారి జనాభా 25%. భూ సంస్కరణలు అమలు చేయడంలో Congress నిర్లక్ష్యమే దీనికి కారణమని తేల్చారు. ఇవన్నీ Congress కి తెలియక కాదు, అన్నీ తెలుసు. Congress సామాజిక న్యాయం చెప్పి కార్పొరేట్ లాబీలకు మొగ్గు చూపిందని Rahul గాంధీ గత ఏడాది స్వయంగా ఒప్పుకున్నారు.